హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ఈరోజు రిలీజ్ అయిన విద్యా ఉద్యోగ సమాచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాస్తున్న అభ్యర్థులకి హెల్ప్ లైన్ నెంబర్ను ఇవ్వడం జరిగింది. జిల్లాల వారీగా ప్రకటించిన టీఎస్పీఎస్సీ ఈ నెల 16వ తేదీన గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష నేపథ్యంలో టీఎస్పీఎస్సీ జిల్లాల వారీగా హెల్ప్ లైన్ నెంబర్లను అందుబాటులోకి తెచ్చింది. అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకునేందుకు ఆయా జిల్లాల పరిధిలో వారి కింది నెంబర్లకు కాల్ చేసి తెలుసుకోవచ్చని సూచించడం జరిగింది. జిల్లాల వారీగా ఫోన్ నెంబర్లు ఈ విధంగా ఉన్నాయి. ఖమ్మం, మేడ్చల్, నిర్మల్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, యాదాద్రి భువనగిరి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, వనపర్తి, నారాయణపేట్, మహబూబ్నగర్, కామారెడ్డి, ములుగు, సిద్దిపేట్, నాగర్ కర్నూలు, ఆదిలాబాద్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, కుమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, హన్మకొండ, సంగారెడ్డి, పెద్దపల్లి, జనగాం, సూర్యాపేట్, మహబూబాబాద్, మెదక్, జోగులాంబ, గద్వాల్ జిల్లాలకు సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు. మీకు ఎలాంటి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సమయంలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ హెల్ప్ లైన్ నెంబర్కి అయితే సంప్రదించగలరు. గ్రూప్ 1కి సంబంధించి తుది తీర్పునకు లోబడే గ్రూప్ 1 ఫలితాలను అయితే ప్రకటించబోతున్నారు. ఎస్టీ అభ్యర్థుల పిటిషన్లో హైకోర్టులో స్పష్టం. రిజర్వేషన్లను 6 నుండి 10% పెంచాలని పిటిషన్, కొత్తగా నోటిఫికేషన్లు విడుదల చేసేలా ఆదేశించాలని విజ్ఞప్తి. ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి గ్రూప్ 1 అభ్యర్థులు దాఖలు చేసిన కేసులో తుది తీర్పుకు లోబడే ఫలితాలు ఉంటాయని హైకోర్టు స్పష్టం చేసింది. పిటిషన్ల వినతి పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి హైకోర్టు సూచించింది. గ్రూప్ 1 ప్రాథమిక పరీక్ష ఫలితాల వెల్లడికి ముందే సమస్యను పరిష్కరించాలని స్పష్టం చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. ఎస్టీ రిజర్వేషన్లను 6% నుంచి 10% పెంచుతూ 2022 సెప్టెంబర్ 30న రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 33 విడుదల చేసిందని, కొత్త రిజర్వేషన్ల మేరకు మళ్లీ నోటిఫికేషన్ విడుదల చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ మెదక్ జిల్లా సర్దన్న పోచారాం తండాకు చెందిన జి స్వప్న సహా మరో నలుగురు హైకోర్టును ఆశ్రయించారు. పరిపాలన విభాగం ప్రధాన కార్యదర్శి, గిరిజన సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఈ పిటిషన్లో జస్టిస్ ఎస్వి శ్రవణ్ కుమార్ గురువారం విచారణ చేపట్టారు. పిటిషన్ తరపున న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపించారు. జీవోను వచ్చే ఆదివారం జరిగే ప్రాథమిక పరీక్షకు వర్తింపచేయాలని కోరారు. 503 పోస్టులు భర్తీ చేయడం కోసం ఈ ఏప్రిల్ 26న టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసిందని, పెంచిన రిజర్వేషన్ల అనుగుణంగా రోస్టర్ పాయింట్లను నిర్ణయించకుండానే గ్రూప్ 1 ప్రిలిమినరీ నిర్వహిస్తున్నారని, పాయింట్లు కేటాయిస్తే ఎస్టీ అభ్యర్థులు రిజర్వేషన్ కోటా కింద దాదాపు 50 పోస్టులు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. వాదనలు విన్న న్యాయమూర్తి ప్రస్తుతం ప్రాథమిక పరీక్షలు నిర్వహించాలని టీఎస్పీఎస్సీని ఆదేశించింది. అయితే తుది ఫలితాలు మాత్రం తీర్పుకు లోబడే ఉంటాయని పేర్కొంటూ విచారణ వాయిదా వేయడం జరిగింది.
గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తున్నారా? అయితే మీరు కొన్ని రూల్స్ అయితే పాటించాల్సి ఉంటుంది. బబ్లింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త. బంగారు ఆభరణాలు ధరించొద్దు, బూట్లు వద్దు, చెప్పులే వేసుకోవాలి. మెహందీ ఉంటే కొంచెం ఇబ్బందే. ప్రభుత్వ గుర్తింపు కార్డు తీసుకెళ్ళాలి. ప్రిలిమ్స్పై సందేహాలకు జవాబులతో నమస్తే తెలంగాణ ప్రత్యేక కథనం ప్రచురించింది. ఈ పేపర్ డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. ఉద్యోగ సాధన కోసం ఇప్పటికే అభ్యర్థులు చాలా పరీక్షలు రాసి ఉండొచ్చు. కానీ గ్రూప్ 1 అమలు చేసే నిబంధనలు భిన్నంగా ఉండనున్నాయి. ఇప్పటికే టీఎస్పీఎస్సీ ప్రచార మాధ్యమాల ద్వారా అభ్యర్థులకు అవగాహన కల్పించే ప్రయత్నం చేసింది. 503 పోస్టులకు ఆదివారం నిర్వహించే ప్రిలిమినరీ పరీక్షకు 3,80,202 మంది దరఖాస్తు చేశారు. అభ్యర్థులకు ఎన్నో సందేహాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆ ప్రశ్నలన్నిటికీ నివృత్తి చేస్తూ నమస్తే తెలంగాణ ప్రత్యేక కథనం అయితే ప్రకటించడం జరిగింది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ 1 అభ్యర్థులకు టీఎస్పీఎస్సీ సందేశాలు. పరీక్ష మరో 2 రోజులే సమయం. డౌన్లోడ్ చేసుకోవాల్సిన వారు 79,419. చివరి నిమిషంలో ఇబ్బందులు పడొద్దు. అభ్యర్థులు హాల్ టికెట్ త్వరగా డౌన్లోడ్ చేసుకోవాలని మొదటి రోజు నుండి అలర్ట్ చేస్తున్నారు. రెండో రోజుల నుంచి మెసేజ్లు పంపుతున్నాము. దరఖాస్తు సమయంలో కొందరు అభ్యర్థులు సరైన ఫోటోలు జత చేయలేదు. హాల్ టికెట్లో ఫోటోలు స్పష్టంగా లేకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో సాంకేతిక లోపం వల్ల హాల్ టికెట్పై ఫోటోలు మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఫోటో సరిగ్గా లేకపోయినా, ఫోటో అస్సలు ప్రింట్ కాకపోయినా గెజిటెడ్ అధికారితో ధృవీకరణ పత్రం తీసుకోవాలి. 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలపై గెజిటెడ్ అధికారి సంతకం ఉండాలి. ధృవీకరణ పత్రాన్ని పరీక్ష కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్కు సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడే పరీక్షకు అనుమతిస్తారు. హాల్ టికెట్లో ఫోటో కరెక్షన్ ఉంటే చివరి నిమిషంలో డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సమయంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. 040 23542185, 23542187 నెంబర్లను సంప్రదించగలరు. అలా చేస్తే విజయం మీదే. ఇప్పుడు చదవాల్సింది సిలబస్ కాదు, సొంత నోట్స్తోనే స్కోరింగ్ అవకాశం. ప్రిలిమినరీ అభ్యర్థులకు గ్రూప్ 1 అధికారి ప్రశాంతి సూచనలు చేయడం జరిగింది. గంట ముందే పరీక్ష కేంద్రాలకు వెళ్ళాలి. గంట ముందే పరీక్ష కేంద్రాలు వెళ్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతకుముందు మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేసిన అనుభవాన్ని మరోసారి గుర్తు చేసుకోండి. ఆ నమ్మకంతోనే పరీక్ష విజయవంతంగా పూర్తి చేసి మెయిన్స్కు అర్హత సాధించాలి. ఇప్పుడు చదవాల్సింది సిలబస్ కాదు, సినాప్సిస్ మాత్రమే. ఇన్ని రోజులు చదివిన అంశాలకు నోట్స్ రూపంలో రాసుకున్న వాటినే రివిజన్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న అంశాలను మొదటగా చదివి మిగతాయి తదుపరి చదవడం వల్ల ఎక్కువ అంశాలను గుర్తుపెట్టుకునే వీలుంటుంది. దాంతో ప్రిలిమ్స్ స్కోర్ చేసేందుకు ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఒక ప్రశ్నకి 1.2 నిమిషాలకు ఒక జవాబు ఉంటుంది. ప్రిలిమ్స్కు ముందు 2 రోజులు మోడల్ పేపర్ను ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్ అవుతారు. 150 నిమిషాల్లో 150 ప్రశ్నలకు ఎంత సమయం, ఎన్ని బిట్స్ కరెక్ట్గా చేయగలరో అంచనా వేసుకోండి. ఒక్కో ప్రశ్నకు ఎంత సమయంలో ఆన్సర్ చేయగలుగుతున్నారు అనే విషయాన్ని గ్రహించండి. అంటే 1.2 నిమిషాలకు ఒక జవాబు పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మోడల్ పేపర్ ప్రాక్టీస్ వల్ల ఎగ్జామ్లో ఆతృత లేకుండా ఆన్సర్ చేయవచ్చు. దాంతో గ్రూప్ 1లో తొలి మెట్టును దాటేయవచ్చు. గురుకులాలకు సంబంధించి మంచి అప్డేట్ రావడం జరిగింది. గురుకులాలో ఉన్నటువంటి పోస్టుల ప్రకటనకు తుది దశకైతే చేరుకోవడం జరిగింది. గురుకులాల్లో పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బీసీ వెల్ఫేర్లో 3870 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ గురుకులాల్లో 2267, ఎస్టీ గురుకులాల్లో 1514 పోస్టులు, మైనార్టీ గురుకులాల్లో 1445 పోస్టులు అయితే ఉన్నాయి. గిరిజన రిజర్వేషన్లను 6 నుండి 10 శాతానికి పెంచుతూ గిరిజన సంక్షేమ శాఖ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వుల మేరకు 100 పాయింట్ల రోస్టర్ పట్టికలో ఎస్టీ రిజర్వేషన్ల కింద ప్రస్తుతం ఉన్న 6 పాయింట్లను అదనంగా మరో 4 పాయింట్లు ఖరారు చేయవలసి ఉంది. సాధారణంగా పరిపాలనా శాఖ రోస్టర్ పట్టికలో మార్పులు, నియామక, విద్యా సంస్థల ప్రవేశాలకు సంబంధించి విధి విధానాలు పూర్తి చేసినట్లు సమాచారం. 2-3 రోజుల్లో గిరిజనులకు 10% రిజర్వేషన్ కల్పిస్తూ రోస్టర్ పాయింట్లను అయితే ప్రకటించనున్నారు. అతి త్వరలో ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. బ్యాంకు ఉద్యోగాలకు ఆప్షన్లకు ఆహ్వానం. వరంగల్ కేంద్రంగా తెలంగాణ రాష్ట్రాల్లో కార్యకలాపాలను కొనసాగిస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకు తమ ఉద్యోగుల నుంచి ఆప్షన్లను ఆహ్వానించింది. రాష్ట్ర విభజన నేపథ్యంలో బ్యాంకు ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తమకు ఇష్టం వచ్చిన రాష్ట్రాన్ని ఎంపిక చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇందుకు ఈ నెల 21 తేదీలోపు బ్యాంక్ అధికార వెబ్సైట్లో తమ వివరాలను అయితే నమోదు చేసుకోండి. ఎస్బీఐలో ప్రొబేషనల్ ఆఫీసర్ ఉద్యోగాల పోస్టులకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళు ఆన్లైన్లో కోచింగ్ ఉచితంగా అందించనున్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 28 నుంచి డిసెంబర్ 27 వరకు ఉచిత కోచింగ్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ నెల 25 తేదీ లోపల మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. బ్రాహ్మణ విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి. వివేకానంద విదేశీ విద్యా పథకం కింద 2022-23 సంవత్సరానికి అర్హులైన బ్రాహ్మణ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆన్లైన్లో స్వీకరిస్తున్నామని తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పాలనాధికారి తెలిపారు. అర్హులు ఈ నెల 15 నుంచి 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. పూర్తి వివరాలకు సంబంధిత వెబ్సైట్ని అయితే సంప్రదించగలరు. ఈ అవకాశాన్ని అర్హులైన తెలంగాణ బ్రాహ్మణ విద్యార్థులందరూ వినియోగించాలని పరిషత్ చైర్మన్ డాక్టర్ కేవి రమణాచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇదండి ఈరోజు రిలీజ్ అయిన విద్యా ఉద్యోగ సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching notification today.